అరచేతితో సూర్యరశ్మిని ఆపలేరు. పెద్ద సినిమాలు అంటూ చిన్న సినిమాలను తొక్కలేరు. సినిమాలో విషయం ఉంటే పెద్దదా చిన్నదా అని ప్రేక్షకులు ఆలోచించరు, వెను వెంటనే చూస్తారు. మరో విషయం ఏంటంటే, రివ్యూస్ వల్ల నా సినిమా దెబ్బతీసింది, వాస్తవంగా నా సినిమా బాగుంటుంది, రివ్యూలు సరిగా రాయడం లేదు అని కొందరు వాపోతూ ఉంటారు. అలాంటి వారికి ఒక ఉదాహరణ, ఒక గుణపాఠం లిటిల్ హార్ట్స్ సినిమా. యాక్చువల్లీ ఆ సినిమా ఏదో యూట్యూబ్ కోసం తీశారంట, యూట్యూబ్లో లేకపోతే ఓటీటీలకు ఇచ్చేద్దాం ఏదో అని. అలాంటి సినిమా రెండున్నర కోటితో తీసిన మౌళి సినిమా ముప్పై నలభై కోట్ల వరకు దాటిపోయింది. ఐదు వందల థియేటర్లు ఇచ్చిన సినిమా పదకొండు వందల థియేటర్లకు దాటిపోయింది. రెండో వారం కూడా పడిన సినిమా అదే. అప్పుడు వచ్చిన ఘాటి మద్రాసి రెండో వారం పేపర్లో లేదు. కానీ రెండో వారంలో విజయోత్సవం జరుపుకుంటున్న న్యూస్లో రెండో వారం పేపర్ కటింగ్ ఉండేది లిటిల్ హార్ట్స్ సినిమాని. మరి కొంతమంది నా సినిమా మీరందరూ ఎందుకు చూడడం లేదు అని ప్రేక్షకులు నిందిస్తూ చెప్పుతూ కొట్టుకుంటూ ఉంటారు. అది కాదు, మీలో ఏం లోటు, what is wrong with you, మీరు ఎక్కడో ఏదో తప్పు చేశారు, మీరు ఎక్కడో ఏదో ప్రమోషన్స్ కానీ మరి ఎన్నో విషయాల్లో మీరు తప్పుటడుగు వేసి ఉంటారు, అది ఆలోచించండి. అంతేగాని instead of blaming others, if possible blame yourself, something wrong with you. ఈ లిటిల్ హార్ట్ సినిమా ఈరోజు ఈ స్థాయికి ఎదిగిందంటే, ఈ స్థాయికి వెళ్ళిందంటే పెద్ద సినిమాలు తొక్కలేదే, నిర్మాతలు తొక్కలేదే. ఇంక ఇంతే కాకుండా రేపు ఆ ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఈ సినిమా ఎంతవరకు వచ్చి ఎంత బాగా చూస్తారో. రెండో వారంలో కూడా ఈ సినిమా ఉంది. అఫ్కోర్స్ రెండో వారంలో వచ్చిన ఈ సినిమాలు దీన్ని ఎంతవరకు ముందడుగు వేయిస్తాయో అనేది ఆలోచించాలి. మిరాయి తర్వాత కిస్ కిష్కిందాపురి కూడా సినిమా బాగున్నాయని విన్నాను, ఆ రివ్యూ కూడా వేస్తున్నాను. ఆ సినిమాల ధాటికి లిటిల్ హార్ట్స్ ఎలా ఉంటుంది పర్వాలేదు, కానీ ఆ లిటిల్ హార్ట్స్ ఆల్రెడీ పదిహేను రెట్లు లాభాలు సాధించింది కాబట్టి అది సూపర్ హిట్ సినిమా సినిమా కింద మనం తీసుకోవచ్చు. కాబట్టి దర్శక నిర్మాతలు ప్రేక్షకులను విమర్శించకుండా, రివ్యూల పట్ల పట్టించుకోకుండా సినిమాలు తీసి మీ సత్తా చూపండి. కథా దర్శకత్వం అలో మంచి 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 ట్విస్టులు, అంటే సినిమాకి ఏం కావాలి, ప్రేక్షకుడు ఏం కావాలి ఆలోచించి వాటికి అనుగుణంగా సినిమా తీసి, అవసరమైతే సినిమా చూసిన తర్వాత ఒకసారి చూసుకొని మరోసారి దాని మార్పులు చేర్పులు చేసి రిలీజ్ చేయండి. తప్పకుండా హిట్ అవుతుంది, అందరూ ఆదరిస్తారు.